ఒక తోక వంకరన్నట్టు బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న దివ్య బుద్ధి కూడా చాలా వంకరనే చెప్పాలి తనూజ విషయంలో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే లైవ్లో ఒక సంఘటన అనేది చోటు చేసుకుంది. ఇక తనూజ వచ్చి, అరే నేను ఎలాగైనా ఈ వారం కెప్టెన్సీ కంటెండర్గా అవ్వాలి, సో మీరు ఎవరైతే రా రానులుగా ఉన్న దివ్య, నువ్వు అలాగే పవన్ కళ్యాణ్, మీరు ముగ్గురు కూడా నాకు ఏ పని చెప్పినా చేశాను కదా, సో ఒకవేళ బిగ్ బాస్ మీకు కనుక కమాండర్స్లో నుంచి కొంతమందిని మీరు తీసుకోవాలి కెప్టెన్సీ కంటెండర్గా అంటే కనుక ఖచ్చితంగా నా పర్ఫార్మెన్స్ చూశారు కాబట్టి నన్ను మీరు కెప్టెన్సీ కంటెండర్గా చేయండిరా అంటూ తనూజ అయితే రిక్వెస్ట్ చేసింది రీతుని వాష్రూమ్స్ దగ్గర. అయితే రీతు చెప్పింది, తనూజ నేను నీకు విషయం చెప్దామని మర్చిపోయాను, నువ్వు అడిగినా అడగకపోయినా నువ్వు నా ఫ్రెండ్ రా, సో నేను ఆల్రెడీ దివ్య దగ్గర డిస్కషన్ చేశాను, దివ్య మనం కెప్టెన్సీ కంటెండర్గా వచ్చినప్పుడు తనూజాని అయితే చేద్దాము అని, అలాగే కెప్టెన్ కూడా ఈ వారం తనూజానే చేద్దాము, ఎందుకంటే కనుక ఆమె చాలా బాగా గేమ్ ఆడింది. ఓ గేమ్ ఆడటం పక్కన పెడితే మనందరికీ కూడా ఫుడ్ టైంలోకి తన వర్క్ కాకపోయినా సరే ప్రజలదైనా సరే మనకి టైంకి తీసుకొచ్చి ఇచ్చింది కాబట్టి ఆమెని ఈ వారం ఎలాగైనా కెప్టెన్సీ కంటెండర్ని చేసి కెప్టెన్గా చేద్దామంటూ నేను దివ్యాని అడిగితే వెంటనే దివ్య ఏం చెప్పిందంటే, లేదు లేదు నువ్వు తనూజాకి అలా చేయొద్దు, నా డెసిషన్ తీసుకోకుండా నువ్వు పవన్ కళ్యాణ్ కనుక అలా చేస్తే నేను అస్సలు ఊరుకునేదే లేదు, నాకు కూడా ఇమ్యూనిటీ ఉంది, దాని ప్రకారంగా నేను ఇమ్యూనిటీ కావాలంటే మళ్ళీ కెప్టెన్ అవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ ఓటింగ్ లిస్ట్లో ఉన్నాను, తనూజాకి ఓటింగ్ అంతా బాగానే ఉంది, ఆమె కెప్టెన్ అవ్వాల్సిన అవసరమే లేదు, కెప్టెన్ అయినా దీనికి ఇమ్యూనిటీ కోసమే కదా, ఆల్రెడీ ఆమెకి ఆడియన్స్ నుంచి ఇమ్యూనిటీ లభిస్తున్నప్పుడు మళ్ళీ కెప్టెన్ అయ్యి ఇంకా ఏం చేయాలి, నాకు ఓటింగ్ తక్కువగా ఉంది, సో ఈ వారం కెప్టెన్ అవ్వాలి అంటూ అలాంటి డెసిషన్ తీసుకోవద్దంటూ పవన్ కళ్యాణ్కి నాకు సీరియస్ వార్నింగ్ ఇచ్చిందిరా అంటూ రీతు తనూజకి చెప్పింది. అయితే తనూజ అంది, దివ్య ప్రతిసారి నా విషయంలో ఎందుకు ఇంత టార్గెట్ చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు, అయినా ఒక విషయం ఏంటంటే ఆమె ఈ వారం సేవ్ అవ్వాలి కదా, అప్పుడు కదా ఇమ్యూనిటీ కోసం ఆలోచించేది అంటే ఏంట్రా అంత మాట అనేసాం అంటే మరి ఆడియన్స్ చూస్తలేదే ఏంటి, ఇంత వంకర బుద్ధిగా చేస్తుంటే ఒకళ్ళు అంతగా కష్టపడుతున్నప్పుడు వాళ్ళని పైకి లాగాల్సింది పోయి మళ్ళీ ఎక్కుతుంటే మెట్లు వెనక్కి తోసేస్తుంది, అసలు దివ్య చాలా టూ బ్యాడ్ అంటూ తనుజ అయితే కనుక రీతుకి చెప్పింది. పాపం మరి డే వన్ నుంచి కూడా తనుజ ఎలాగైనా కెప్టెన్ అవ్వాలి అని అనుకుంది, అనుకున్నట్టే ప్రతి టాస్క్లో కూడా బాగా ఆడుతుంది, విజయం సాధిస్తుంది. మరి అలాంటప్పుడు టాస్క్లో భాగంగా ఆడిన వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఏదో పర్సనల్ గ్రజ్ పెట్టుకుని ఆమెకి కెప్టెన్ చేయకూడదు అన్నది ఎంతవరకు కరెక్ట్ అంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.